ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయాన్ని కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నారండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా ఆయన ఆయన దృష్టి ఏంటంటే సూక్ష్మ దృష్టి అని మనం చెప్పుకోవచ్చు. ఒక మహానటుడు, ఒక పార్టీకి అధినేత, అతనికి ఎంత దూరదృష్టి ఉంటుందా, ఇంత మైక్రో లెవెల్లో ప్రతిదీ కూడా చూస్తాడా అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అది ఆ విషయం ఎందుకు చెప్పు చెప్తున్నా అంటే మీతోటి, మన కలెక్టరేట్లో మీటింగ్ అయింది కదండి, పవన్ కళ్యాణ్ గారిది మీటింగ్ పెట్టాడు ఇతను ఆయన శాఖ అధికారులతో. ఆ మీటింగ్ వెళ్తున్నప్పుడు కాకినాడ కలెక్టరేట్లో కోనోకార్పస్ అని కొన్ని మొక్కలు ఉంటాయి. అంటే ఒక ఒక చెట్టుకి ఆరు ఎన్నో ఉంటాయి ఆకులు, అంతే, అందంగా ఉంటాయి, కాస్త నీడనిస్తాయి. ఈ మొక్కలు కలెక్టరేట్లో దాదాపుగా అంటే ఇప్పుడు కాదు చాలా కాలం క్రితమే ఒక నాలుగు వేల ఐదు వందల మొక్కలు వేశారు. అవి కలెక్టరేట్ అంతా ఆవరించేసి చాలా గ్రీనరీ, చాలా అందంగా ఉంటాయి చూడడానికి, అవి చాలా పచ్చగా ఉంటాయి. చాలామంది సందర్శకులు అక్కడికి వచ్చి ఆ మొక్కల దగ్గర ఫోటోలు కూడా తీయించుకుంటూ ఉంటారు. కోనోకార్పస్ ఆ మొక్కల పేరు. తను మీటింగుకి వచ్చాడు, మీటింగ్ చూసేసుకున్నాడు. సాయంకాలం దాకా అధికారులతోటి అనేక దిశానిర్దేశాలు చేశారు ఇతను పవన్ కళ్యాణ్ గారు. తిరుగు ప్రయాణంలో మీటింగ్ నుంచి వెళ్తూ వెళ్తూ కారు దాకా నడుచుకుంటూ వస్తూ అతని దృష్టి ఆ మొక్కల మీద పడింది. పడి వెంటనే ఆ డిపార్ట్మెంట్, అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి ఈ మొక్కలు అర్జెంట్గా తీయించేయండి అన్నాడు. అంటే చాలామంది ఆశ్చర్యపోయారు, ఇదేంటిది పచ్చదనం బాగుంది, కలెక్టరేట్కి అందాన్ని ఇచ్చినట్టు మొక్కల్ని ఇతను ఎందుకు తీసేయమన్నారు అని చెప్పేసి ప్రశ్నిస్తే అతను దానికి సమాధానం చెప్పాడు. ఈ మొక్కల వల్ల భూగర్భ జలాలు ఎండిపోతాయి, అదేవిధంగా దీని నుంచి వచ్చే గాలి పీల్స్తే మనిషి వెంటనే అనారోగ్యానికి గురవుతాడు. కిడ్నీలు పోవటం, లివరు ఇన్ఫెక్షన్ రావటం, ఊపిరితిత్తుల్లో ఒక విధమైనటువంటి ఆ శ్వాసకోశ వ్యాధులు రావటం, ఇవన్నీ కూడా ఆయన సైంటిఫిక్గా చెప్పాడు ఆ రోజు. ఇది అమెరికాలో కొంతమంది శాస్త్రవేత్తలు ఈ మొక్కల గురించి పరిశోధన చేస్తే ఆఖరికి ఇది ఈ విషయం బయటపడింది. నేను నా ఫామ్ హౌస్లో ఫస్ట్లో నాకు తెలియక అందంగా ఉంటాయని కొన్ని మొక్కలు వేసాను. ఎప్పుడైతే ఇలా తేడా తెలిసిందో అందరూ ఫామ్ హౌస్లో పనిచేసే కొంతమంది కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా గమనించాను నేను. అబ్బో లాభం లేదని చెప్పేసి మొత్తం వేసిన మొక్కలు వేసిన పీకించేసాను నేను. కాబట్టి ఒకేసారి పీకించకండి, ఏదో అందం ఉంటున్నాయంటున్నారు కాబట్టి దప్పతప్పాలుగా దప్పతప్పాలుగా తీసేసి దీని ప్లేస్లో మళ్ళీ కొత్త మొక్కలు వేసి మంచి గ్రీనరీ పెంచండి అని చెప్పేసి ఆయన డైరెక్షన్ ఇచ్చారు.
ఈ డైరెక్షన్ తోటి అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎస్పీ, అంటే ఉన్నత స్థాయి అధికారులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. తనకి ప్రజాసేవ మీద, ప్రజా శ్రేయస్సు మీద, ప్రజా సంక్షేమం మీద ఇంత ఇంట్రెస్టా? వచ్చారు, మీటింగ్ పెట్టారు, దిశానిర్దేశం చేశారు. పొద్దుటి నుంచి సాయంకాలం దాకా ఏకదాటిగా ఉన్నారు. మధ్యలో ఏదో పది నిమిషాలు భోజనాలు వేశారంతే, ఇంక వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న సమయంలో స్ట్రైన్ అయిపోయి ఉన్నటువంటి సమయంలో కూడా ప్రజల కోసం ఇంత బాగా ఆలోచిస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పేసి వాళ్ళందరూ ముక్కు నీలేస్తున్నారు. ఎప్పుడు కూడా సినిమా యాక్టర్లకి ఇంత దృష్టి ఉండదు. సినిమా యాక్టర్లు ఎప్పుడు కూడా ఇంత ఇంత ప్రజల కోసం వాళ్ళు ఆలోచించరు, వాళ్ళకి వేరే ఆలోచనలు ఉంటాయి. అదేవిధంగా సినిమా నుంచి రాజకీయాల్లోకి వచ్చినా కానీ రాజకీయాల్లో బేగి ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళు ఆలోచించరు. వాళ్ళు ఏదంటే చాలామంది సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చిన సందర్భం మనం చూస్తే ఒక ఎన్టీఆర్ గారే ఆ విధంగా ఆలోచించేవారు. ఇప్పుడు ఆ స్థానాన్ని ఎవరు ఆక్రమించారంటే పవన్ కళ్యాణ్ గారు ఆక్రమించారు, నో డౌట్.